మొత్తం బాలీవుడ్ హాలీవుడ్ లుక్ ఐటమ్ ఉంది చూడండి. స్పెషల్ స్పెషల్ కలర్ రేంజ్ కూడా మీరు చూసుకోవచ్చు. కొత్త కొత్త పేస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది అండి. రేట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది అండి. New item, new range item చూడండి. ఫుల్ వర్క్ బ్లౌజ్ తో వస్తుంది చూడండి. Full flash work, full online trending, మొత్తం జర్కన్ వర్క్ వస్తుంది చూడండి. Special variety, special range. Saree కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మొత్తం ఫ్యాన్సీగా saree వస్తుంది అండి. మొత్తం రిచ్ పళ్ళు వచ్చి saree వస్తుంది చూడండి. 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడండి. saree కూడా ఓపెన్ చేసి చూపిస్తా, చాలా బాగుంది అండి వెరైటీ అయితే. ఇలాగా రిచ్ పళ్ళు వచ్చి saree వస్తుంది. ప్యూర్ టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి. స్పెషల్ పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ మీ గురించి తీసుకొచ్చినాం. చాలా తక్కువ రేట్ల బడ్జెట్ కింద శారీస్ ఉంది చూడండి. జస్ట్ మీకు 390 రూపీస్ పడుతుంది చూడండి. saree చూడండి ఎంత బాగుంది. యాక్చువల్ ప్రైస్ అయితే 800 900 రూపీస్, కానీ ఇది ఆఫర్ కింద మీ గురించి తీసుకొచ్చినాం చూడండి. విస్కోస్ పైన ఉంది చూడండి. ఇలాగా మీకు కొంగు పాటు వస్తుంది. మొత్తం saree చూడండి ఎంత బాగుంది. మొత్తం ఎలా saree వస్తుంది చూడండి. రేట్ వైజ్ అయితే చాలా షాకింగ్ ప్రైస్ కి మంచి శారీస్ ఇస్తున్నాను చూడండి. Hello friends, welcome back to A Raheem Textile, first and second floor beside 94 bus stop line, Rikab Gunj, Hyderabad. So friends, ఈ రోజు మనకు పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీస్ అయితే చూపిస్తున్న పోతున్నాము. మీరు చూసుకోవచ్చు, new new item, new new collection, online trending collection, Pattusarees కానీ మీకు అన్ని ఫ్యాన్సీ వర్క్ శారీస్ కానీ అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ అయితే మన దగ్గర యాడ్ అయిందండి. కొత్త కొత్త మగ్గం వర్క్ బ్లౌజెస్, అలా ఫ్యాన్సీ సిరోస్కి హెవీ వర్క్, అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీ మన దగ్గర యాడ్ అయిందండి. సో ఇవాళ అయితే మీకు వీడియోలో స్పెషల్ పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీస్ అయితే మీకు చూపిస్తున్నాము. చాలా తక్కువ రేట్ నుంచి మన దగ్గర అయితే 400 రూపీస్ నుంచి పట్టు saree స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోలో అయితే మీరు చూసుకోవచ్చు. మొత్తం 1000 లోపల వెరైటీస్ ఉంటుంది అండి. సో మీకు ఏమైనా ఐటమ్ నచ్చింది అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి కూడా మాకు వాట్సాప్కి పెట్టొచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేకపోతే షాప్కి విజిట్ చేసి అయినా మీరు తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టింగ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మినిమం బిల్ అయితే 5000 చేయాలది ఉంటుంది అండి. ఇది చూడండి సార్, ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ మీ గురించి తీసుకొచ్చిన మీరు చూసుకోవచ్చు. అన్ని మీకు ప్రతి ఐటమ్ మీకు ఫుల్ వర్క్ వచ్చేసి ఆన్లైన్ ట్రెండింగ్ saree అండి. ఇది మీకు చాలా చాలా బాగుంది అండి. పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ మీ గురించి తీసుకొచ్చినాం. మీరు చూసుకోవచ్చు. మొత్తం బాలీవుడ్ హాలీవుడ్ లుక్ ఐటమ్ ఉంది చూడండి. స్పెషల్ స్పెషల్ కలర్ రేంజ్ కూడా మీరు చూసుకోవచ్చు. కొత్త కొత్త పేస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది అండి. రేట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది అండి. జస్ట్ మీకు 1150 రూపీస్ పడుతుంది చూడండి. ఒక్క saree కూడా ఓపెన్ చేసి చూపిస్తామండి.
ఇది మీరు చూసుకోవచ్చు చూడండి, ఎంత బాగుంది చూడండి. saree అయితే చాలా చాలా బాగుంది చూడండి. వెరైటీ అయితే saree ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాగుంది చూడండి. ఇది చూడండి, అలాగే టాజల్స్ వచ్చి వస్తుంది చూడండి, మీరు చూసుకోవచ్చు. అలా ఫుల్ వర్క్ వచ్చి వస్తుంది, మల్టీ కలర్ వర్క్ వస్తుంది చూడండి. స్పెషల్ గా కట్ వర్క్ వస్తుంది. Special variety, special design item ఉంది చూడండి. యూనిక్ ఐటమ్ ఉంది చూడండి. Online trending design, rate wise కూడా చాలా చాలా బాగుంది అండి. జస్ట్ మీకు 1150 రూపీస్ పడుతుంది చూడండి. ఫుల్ వర్క్ వచ్చి వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఫెండి క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మరియు మీకు బ్లౌజ్ కూడా చూడండి, ఎలాగా హ్యాండ్స్ కి అండ్ బ్యాక్ కి వస్తుంది అండి. కలర్ రేంజ్ అయితే మీరు చూసుకోవచ్చు. కలర్ రేంజ్ అయితే చాలా చాలా బాగుంది అండి. కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి. జస్ట్ 1150 రూపీస్. ఇది చూడండి sir, fancy online trending collection మీరు చూసుకోవచ్చు. కలెక్షన్ చూడండి, పెళ్లి season special variety, full fancy work వచ్చేసి బటర్ఫ్లై వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి. వర్క్ వస్తుంది చూడండి, మొత్తం కట్ వర్క్ వచ్చేసి వస్తుంది చూడండి. saree అయితే మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది చూడండి. saree అయితే మొత్తం బెంచెస్ వస్తుంది చూడండి. saree మీద మొత్తం కింద కట్ వర్క్ కూడా వస్తుంది చూడండి. మొత్తం బెంచెస్ బెంచెస్ వస్తుంది. ఫెండి ఫ్యాబ్రిక్ లో వస్తుంది చూడండి. క్వాలిటీ మాత్రం చాలా స్మూత్ క్వాలిటీ ఉంది చూడండి. New item, new range item ఉంది చూడండి. ఇలాగా బ్లౌజ్ పార్ట్ వస్తుంది చూడండి. బ్యాక్ అండ్ స్లీవ్స్ కి కూడా వస్తుంది. కలర్ రేంజ్ అయితే మీరు చూసుకోవచ్చు. కలర్ రేంజ్ అయితే చాలా బాగుంది చూడండి. ఎలాంటి కలర్ రేంజ్ వస్తుంది. రేట్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది అండి. జస్ట్ మీకు 975 రూపీస్. ఇది చూడండి sir, new item, new range item చూడండి. ఫుల్ వర్క్ బ్లౌజ్ తో వస్తుంది చూడండి. Full flash work, full online trending, మొత్తం జర్కన్ వర్క్ వస్తుంది చూడండి. Special variety, special range. Saree కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగుంది చూడండి. సిరోస్కి కూడా వస్తుంది, జర్కన్ వర్క్ కూడా వస్తుంది, మొత్తం స్టోన్ తో సహా వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది చూడండి. మొత్తం బెంచెస్ కూడా వస్తుంది చూడండి. స్పెషల్ వెరైటీ, స్పెషల్ రేంజ్, పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ ఉంది చూడండి. న్యూ ఐటమ్, న్యూ కలెక్షన్ చూడండి. మొత్తం చూడండి ఎలా saree వస్తుంది. మరియు మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి, ఫ్యాన్సీగా హెవీ వర్క్ వస్తుంది చూడండి. స్పెషల్ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది చూడండి, స్పెషల్ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా చాలా బాగుంది అండి. కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా చాలా బాగుంది అండి. 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ అయితే చాలా చాలా తక్కువ అండి. జస్ట్ 1100 రూపీస్ పడుతుంది అండి. సార్ చూడండి సార్, న్యూ ఐటమ్ తీసుకొచ్చినాం. చాలా మంచి మంచి వెరైటీ చూడండి. మీకు ఫ్యాన్సీ బర్డ్ డిజైన్ వచ్చి ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్, మరియు మీకు గజరాట్ డిజైన్ వచ్చి ఆన్లైన్ డిజైన్ వస్తుంది చూడండి. మీరు వర్క్ బ్లౌజ్ తో సహా మీరు చూసుకోవచ్చు. New item, new range, colour range కూడా మీరు చూసుకోవచ్చు. చాలా మంచి కలర్ రేంజ్ అయితే మీ గురించి తీసుకొచ్చినాం. మొత్తం పేస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. Online trending variety, marriage season special variety అండి. మీకు saree కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా చాలా బాగుంది చూడండి. స్పెషల్ వెరైటీ, స్పెషల్ రేంజ్ చూడండి. చూడండి ఫ్యాన్సీగా మీకు ఎలాగా ఎలిఫెంట్ డిజైన్ వచ్చి వస్తుంది. సిరోస్కి వర్క్ కూడా వస్తుంది. మీరు చూసుకోవచ్చు. కట్ వర్క్ వచ్చి సిల్వర్ జరీ వస్తుంది చూడండి. మొత్తం saree చూడండి ఎంత బాగుంది చూడండి. వెరైటీ అయితే చాలా చాలా మంచి ఎక్సలెంట్ గా వెరైటీ అయితే మీ గురించి తీసుకొచ్చినాం. మ్యారేజ్ సీజన్ స్పెషల్ వెరైటీ అండి మీకు. చూడండి ఎలాగ saree వస్తుంది మరియు మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ వచ్చి మీకు కట్ వర్క్ వస్తుంది చూడండి. స్పెషల్ ఐటమ్, స్పెషల్ రేంజ్. దీంట్లో 2 డిజైన్స్ వస్తుంది. ఒక డిజైన్ అయితే మీకు బర్డ్ డిజైన్ వస్తుంది, ఒక డిజైన్ అయితే ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. రేట్ వైజ్ అయితే మీరు షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్న జస్ట్ 850 రూపీస్ పడుతుంది చూడండి. ఇది చూడండి సార్, ఫ్యాన్సీ మగ్గం వర్క్ స్పెషల్ బ్లౌజ్ వచ్చి వస్తుంది చూడండి. మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది చూడండి. saree కూడా ఒక saree కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంది చూడండి. మొత్తం కట్ వర్క్ వచ్చి వస్తుంది చూడండి saree. ఆన్లైన్ ట్రెండింగ్ saree అయితే మీకు చూపిస్తున్నాం చూడండి. మొత్తం కట్ వర్క్ వచ్చి saree ఫుల్ వర్క్ వస్తుంది చూడండి. Special variety, special range item, box item తో సహా వస్తుంది ఇది ఐటమ్. ఇది చూడండి, మొత్తం ఫెండి ఫ్యాబ్రిక్ లా మీకు ఫుల్ వర్క్ వచ్చి వస్తుంది చూడండి. సిరోస్కి కూడా వస్తుంది దీంట్లో చూడండి. ఎలా saree పార్ట్ వస్తుంది మరియు మీకు బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంది అండి వెరైటీ అయితే, బాగా పోతుంది ఐటమ్ అండి. మీకు ఇది చాలా స్పెషల్ వెరైటీ ఉంది చూడండి. రేట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. ఎలాగ మగ్గం వర్క్ స్పెషల్ బ్లౌజ్ వస్తుంది చూడండి. మరియు నీకు కలర్ రేంజ్ కూడా చూడండి, మీరు చూడొచ్చు ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. స్పెషల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. పెళ్లి సీజన్ స్పెషల్ రేట్ అయితే చాలా చాలా తక్కువ అండి మీకు. జస్ట్ మీకు 875 రూపీస్. ఇది చూడండి sir, pure tussar silk fabric ఉంది చూడండి. మొత్తం ఫ్యాన్సీగా saree వచ్చి వస్తుంది అండి. మొత్తం రిచ్ పళ్ళు వచ్చి saree వస్తుంది చూడండి. 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడండి. saree కూడా ఓపెన్ చేసి చూపిస్తా, చాలా బాగుంది అండి వెరైటీ అయితే. ఇలాగా రిచ్ పళ్ళు వచ్చి saree వస్తుంది. ప్యూర్ టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి. ఇది షోరూమ్ లో మీరు అలాంటి ఐటమ్ కొంటే మీకు 1500 to 2000 rupees వరకు దొరుకుతుంది అండి. కానీ మన దగ్గర మీకు ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నామండి. మీకు ఎన్ని కావాలి అన్ని తీసుకోవచ్చు. పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ ఉంది చూడండి. ఎలాగా రిచ్ పళ్ళు వచ్చి మొత్తం చూడండి, మొత్తం ఫ్యాన్సీ ఎలా ప్యూర్ టస్సర్ సిల్క్ ఐటమ్. రెండు సైడ్స్ కూడా సిల్వర్ బార్డర్ వస్తుంది, సిల్వర్ బంచెస్ కూడా వస్తుంది. మీరు చూసుకోవచ్చు. మొత్తం చూడండి ఎలాగా సిల్వర్ బంచెస్ వచ్చి saree వస్తుంది. మరియు మీకు బ్లౌజ్ పార్ట్ కూడా మీకు చూపిస్తా, చాలా రిచ్ గా వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా చాలా రిచ్ గా వచ్చింది చూడండి. కలర్ రేంజ్ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా చాలా బాగుంది చూడండి. కలర్ రేంజ్ అయితే రేట్ అయితే చాలా చాలా ఛాన్స్ రేట్ కి ఇస్తున్నామండి. జస్ట్ 625 రూపీస్ మాత్రమే. ఇది చూడండి ఫ్యాన్సీ మీకు ప్యూర్ విస్కోస్ ఫ్యాబ్రిక్ లో మీకు మొత్తం ఫ్యాన్సీ ఎలిఫెంట్ గజరా డిజైన్ వస్తుంది చూడండి. ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్స్ అయితే మీకు చూపిస్తున్నాం, మీరు చూసుకోవచ్చు. చాలా చాలా బాగుంది చూడండి. కలర్ రేంజ్ కూడా మీరు చూసుకోవచ్చు. మంచిగా 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. 4 కావాలంటే కూడా తీసుకోవచ్చు, 6 కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఒక saree కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగుంది చూడండి. వెరైటీ అయితే చాలా super variety, super look item ఉంది చూడండి.
అలాగా మీకు saree పార్ట్ వస్తుంది చూడండి, కొంగు పార్ట్ వస్తుంది. మరియు మీకు saree చూడండి ఎంత బాగుంది. అలా ఫ్యాన్సీ గజరా డిజైన్ వస్తుంది. రెండు సైడ్ కూడా మీకు గజరాట్ ప్యూర్ విస్కోస్ ఫ్యాబ్రిక్ ఉంది అండి. ఇది మీరు చూసుకోవచ్చు. విస్కోస్ ఫ్యాబ్రిక్ లో మొత్తం బంచెస్ బూటీస్ కూడా వస్తుంది చూడండి. Special variety, special range item ఉంది. చాలా చాలా బాగా పోతుంది అండి ఐటమ్ అయితే. ఇది చూడండి, ఎలాగా మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది చూడండి. దీంట్లో కలర్ మ్యాచింగ్ అయితే మీరు చూసుకోవచ్చు. అలా కలర్ మ్యాచింగ్ వస్తుంది. రేట్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి, జస్ట్ 798 రూపీస్. ఇది చూడండి, ఫ్యాన్సీ బనారస్లే ఐటమ్ లో మీకు కొత్త వెరైటీ మీనాకారి వచ్చి వస్తుంది చూడండి. స్పెషల్ పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ మీ గురించి తీసుకొచ్చినాం. చాలా తక్కువ రేట్ల బడ్జెట్ కింద శారీస్ ఉంది చూడండి. జస్ట్ మీకు 390 రూపీస్ పడుతుంది చూడండి. saree చూడండి ఎంత బాగుంది. యాక్చువల్ ప్రైస్ అయితే 800, 900 రూపీస్, కానీ ఇది ఆఫర్ కింద మీ గురించి తీసుకొచ్చినాం చూడండి. చాలా బాగుంది. మీనాకారి వచ్చి వస్తుంది చూడండి. మొత్తం saree చూడండి ఎంత బాగుంది. ఫ్యాన్సీ లుక్ ఐటమ్ ఉంది. మీనాకారీస్ కూడా వస్తుంది చూడండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి. ఓన్లీ మీకు 390 రూపీస్ పడుతుంది చూడండి. Special variety, special range item. ఎలాగా మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది చూడండి. దీంట్లో కలర్ రేంజ్ అయితే మీరు చూసుకోవచ్చు. అలా కలర్ రేంజ్ వస్తుంది. జస్ట్ మీకు 390 రూపీస్. ఇది చూడండి, ఫ్యాన్సీ మల్బారీ సిల్క్ ఐటమ్ వచ్చింది చూడండి. మొత్తం ఫ్యాన్సీ డోలా మీద మల్బారీ సిల్క్ వచ్చి వస్తుంది చూడండి. పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ ఉంది చూడండి. saree కూడా ఓపెన్ చేసి చూపిస్తే చాలా చాలా బాగుంది అండి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్ క్వాలిటీ ఉంది చూడండి. Special variety Banarasi special viscose పైన ఉంది చూడండి. ఇలాగా మీకు కొంగు పాటు వస్తుంది. మొత్తం saree చూడండి ఎంత బాగుంది. మొత్తం అలా saree వస్తుంది చూడండి. రేట్ వైజ్ అయితే చాలా షాకింగ్ ప్రైస్ కి మంచి శారీస్ ఇస్తున్నా చూడండి. ఇంతకు ముందు అయితే 1100, 1200 ఉండేది, కానీ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కి తీసుకొచ్చిన పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ ఆఫర్ ప్రైస్ కి జస్ట్ మీకు 550 రూపీస్. ఇలాగా బ్లౌజ్ పార్ట్ వస్తుంది చూడండి. ఎలాగా మీకు కలర్ రేంజ్ అయితే వస్తుంది చూడండి. 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 కావాలంటే కూడా తీసుకోవచ్చు, 8 6 కావాలంటే కూడా తీసుకోవచ్చు. జస్ట్ మీకు 550 రూపీస్ మాత్రమే. చూసినారు కదా ఫ్రెండ్స్, మంచి మంచి వెరైటీస్ మీకు తక్కువ తక్కువ రేట్స్కి చూపిస్తున్నాను. సో ఏమేమి ఐటమ్ మీకు నచ్చింది వెంటనే మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్టింగ్ ఫెసిలిటీ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. ఆల్ ఓవర్ India మన దగ్గర నుంచి ట్రాన్స్పోర్టింగ్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you, ధన్యవాదం.